కాబట్టి చక్కగా ధర్మము, జ్ఞానము, వైరాగ్యము, మోక్షం అనేటువంటి పురుషార్థములు, అలాగే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే యుగాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనే వేదాలు ఇవన్నీ కూడా ఆవాహన చేశారు. పరమేశ్వరుడు కూర్చున్న సింహాసనం దగ్గర అవి ప్రకాశిస్తూ ఉంటాయి. అందుచేత సమస్తమైన జగత్తుకు అధినాయకుడు శంకరుడు, ఈశ్వరుడు. కాబట్టి అటువంటి ఈశ్వరుడు యొక్క కళ్యాణం ఆ స్వామివారిని ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి ఈనాటి పీట మీద కూర్చున్న దంపతులు చక్కగా కళ్యాణోత్సవం చేస్తూ భక్తిగా ఆ స్వామివారికి రక్షాసూత్రానికి పూజ చేసి ఆ స్వామివారికి రక్షాసూత్రాన్ని ధరింపజేస్తున్నారు. పవిత్ర నిర్మాణం చేయండి. ఓం శ్రౌతస్మార్త సంయమనం చ కర్మానుష్ఠాన యోగ్యతా ఫల సిద్ధ్యర్థం సౌవర్ణ యజ్ఞోపవేత ధారణం కరిష్యే. యజ్ఞోపవేతమానే క్షీరేణ ప్రక్షాళ్య సమవేదం లిఖిత్వా కాంచన వర్ణాభాం సమయస్థాపనీయం పరా యజ్ఞోపవేతం ప్రతిష్టాపయామి. స్వామివారికి రెండవ కార్యక్రమం చేస్తున్నారు యజ్ఞోపవేతం. ఆ యజ్ఞోపవేతం స్వామివారికి సమర్పించడం వల్ల చక్కని వర్షాలు పడతాయి, భూమంతా పండుతుంది, అందరికీ అన్న సమృద్ధి కలుగుతుంది. కనుక అటువంటి యజ్ఞోపవేత అధిష్టాన దేవత గాయత్రి. ఎక్కడైతే గాయత్రి మంత్రోపదేశం తీసుకున్నటువంటి బ్రాహ్మణోత్తములు చక్కగా గాయత్రి మంత్రోపాసన చేస్తారో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుంది. కనుక ఆ యజ్ఞోపవేతానికి పూజ చేసి ఆ పరమేశ్వరుడికి లోకమంతా సుభిక్షంగా ఉండాలని కోరుతూ యజ్ఞోపవేతాన్ని సమర్పిస్తున్నారు ఈనాటి కళ్యాణ మహోత్సవ దంపతులు. వైద్యులు వేద పండితులున్నారు, వాళ్ళు కూడా ఇవ్వండి. కృష్ణావధాని గారు అలా వీళ్ళు ఎవరైనా తీసుకోండి. పార్వతీదేవ్యాః రామలింగేశ్వరం వృణేద్ధో
రామలింగేశ్వరస్య పార్వతీ ప్రణయత్వ
భగవంతే ద్వాభ్యాం మంత్రాభ్యాం
భవాం ప్రజస్వంతయధాన
హిమవన్ నగరంలో ఎవరున్నారు? హిమవంతుడు ప్రకాశిస్తాడు. హిమవంతుడి యొక్క కుమార్తెగా పుట్టింది పార్వతీదేవి. ఆయన పర్వతరాజు, పర్వతరాజు పుత్రిక కనుక పార్వతి కనుక ఆ పార్వతీ అమ్మవారిని ఇవ్వాలి అంటే ఆ యొక్క హిమవంతుడి యొక్క అనుజ్ఞ కావాలి. అందుచేత ఇక్కడి నుంచి వెళ్ళిన బ్రాహ్మణోత్తములంతా ఈ రోజు కొప్పవరం గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా లక్ష బిల్వార్చన కార్యక్రమం జరిగింది. చివరిగా కళ్యాణం జరుగుతోంది. అక్కడ పుణ్య దంపతులు కళ్యాణోత్సవాన్ని కూర్చున్నారు. వారు కన్యాదానం చేయడానికి రామలింగేశ్వరుడికి భార్య పార్వతీదేవి. ఆ పార్వతీదేవి నిజ గుర్తు కనుక తీసుకువస్తే అక్కడ తీసుకువెళ్ళి కళ్యాణం చేస్తాము, కన్యాదానం చేస్తామని చెబితే వారు చాలా ఆనందించారు. ఈశ్వరుడు యొక్క వంశాన్ని తెలియజేయమని చెప్తున్నారు. చతుస్సాగర పర్యంతం
బ్రాహ్మణే మందరాచల శర్మణ పౌత్రే శ్రీ పార్వతీ
నీరాజనం దర్శయామి. నీరాజనం
పుష్పార్ఘ్యం సమర్పయామి. హర
పాలాభిషేకం సమర్పయామి. హర హర మహాదేవ.
ఓ శంకర.
రామలింగేశ్వర స్వామి వారికి.
జై.